హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ YS.
A whisper through the frozen night, a flame still burning, faint. A whisper through the frozen. A whisper through the frozen night, a flame still.
దళితుల ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నమూనాన్ని దాదాపుగా ప్రపంచంలోనే 125 అడుగుల నమూనాన్ని విజయవాడలో గౌరవ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు ప్రతిష్ఠించి, ఆయన గౌరవ జగన్మోహన్ రెడ్డి అన్న గారి అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమను చాటుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి అన్న గారు. మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగస్టు 15వ తేదీన విజయవాడ అంతా, విజయవాడ నగరం అంతా కూడా చెట్టుకు, పుట్టకి, అదే రాళ్ళకి, రప్పులకి అంతా కూడా దీపంతో వెలిగించినారు. మరి మనకి రాజ్యాంగం రచించి మనకేం కావాలో ముందే గ్రహించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నమూనాకి కనీసం ఒక లైట్ వేయని పరిస్థితి. కూటమి గవర్నమెంట్కి ఏ విధంగా ఆయన అంటే ప్రేమ ఉందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అమిత్ షా గారు నిండు సభలో పార్లమెంట్లో అంబేద్కర్, అంబేద్కర్ అంటున్నారు, అదే దేవుని పేరు తప్పిస్తే పుణ్యమైన వస్తదని అంటున్నారు. అయ్యా, మాకు దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారే అని కూడా మేమంతా గొప్పగా చెప్పుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక దళితులే కాకుండా ఈ రోజు చాలా మంది మాట్లాడుతున్నారు దళితులకు ఎందుకు రిజర్వేషన్ అని. అయ్యా, మమ్మల్ని సాటి మనుషులుగా చూడలేదు, మమ్మల్ని బడిలోకి రానిలా, గుళ్ళోకి రానిలా, మనస్ఫూర్తిగా నీళ్లు తాగుదామంటే చెరువు దగ్గర కూడా రానియనటువంటి మీరు ఈ రోజు మా హక్కుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి మీరెవరు కూడా మాకేం కావాలనేది మా పరిస్థితులను బట్టి, ఎందుకంటే గ్రామాలకు వెళ్తే ఎక్కడో ఊరికి దూరంగా, శ్మశానానికి దగ్గరగా మా లాంటి బతుకు ఒక రోజు మీరు ఎవరైతే రిజర్వేషన్ మీకు ఎందుకు అంటున్నారో మా బతుకులు ఒక రోజు బతికితే మీకు అర్థమవుతుంది. అలా బతికి తర్వాత మీరు మాకెందుకు రిజర్వేషన్ అని అడిగే మహానుభావులు తెలుసుకోవాలని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తూ అదే.